చిన్న పిల్లగాళ్ళు మంచిగా బుట్ట బుట్ట.
కత్తారి అలాగ ఫోటో పడతారు.
ఏది మీ మేడం? ఏది మీ మేడం? ఏది మీ మేడం? ఏది?
నా నడు నడు. వీళ్ళిద్దరు వాళ్ళ దగ్గర పడుతురా. ఈ టోపీ లేక ఈ టోపీ.
ఈ ఆశా వర్కర్స్.
అవు అరే.
రంగరంగ వైభవంగ ఊరు రంగులాటలాడుతారు. రంగరంగ వైభవంగ ఊరు రంగులాటలాడుతారు. పల్లె చూసి మా పల్లె చూడు, మా పల్లె పక్కనున్న గోదావరి చూడు. పల్లె చూసి మా పల్లె చూడు, మా పల్లె పక్కనున్న గోదావరి చూడు. పల్లె పల్లెలు చూసి మా పల్లె చూడు, మా పల్లె పక్కనున్న గోదావరి చూడు. మా పల్లె పక్కనున్న గోదావరి చూడు. మా పల్లె పక్కనున్న గోదావరి చూడు.
పాహి పరిపాలయ పరమేశి కమలాలయ శ్రీదేవి కురి పించవే కరుణ.
ఏమ్మా నాకు బోటకు దాన్ని అయితే రానే.
మంచి చేస్తాను బ్యాచ్.
దినోత్సవ శుభాకాంక్షలు తెలియజెప్తున్నాను. మనకు తెలుసు ఒకప్పుడు ఈ పాఠశాల ఎట్లుంది. నేను కూడా ఇదే పాఠశాలలో చదువుకున్నా. అప్పుడు పాఠశాలలో చదువుకున్నప్పుడు ఇక్కడికి సరైన రోడ్డు కానీ, గ్రౌండ్ కానీ, మరియు రూములు కానీ, కనీస వసతులు కూడా లేవు. నైంటీ టూలో నా సెవెంత్ ఇక్కడ అయిపోయింది. తర్వాత నేను టెన్త్ అవన్నీ ఇక్కడ బయట చదివాను. ఇక్కడ ఎట్లా అంటే అప్పుడు వీళ్ళు సార్లు కూడా వచ్చేది సైకిల్ మీద కమిటీ అని చెప్పి అప్పుడు గాజుల బొమ్మారెడ్డి మేమందరం కలిసి కమిటీ వేసుకొని ఇటు స్కూల్కు అప్పుడు చదివిన వాళ్ళు కాబట్టి మరి మన పాఠశాల కోసం ఎంతో మీరు కూడా ముందుకు వచ్చి మాతో సంప్రదించినట్లయితే మీరు మేము అందరం కలిసి ఇటు పాఠశాలకు ఏం కావాలి, ఎట్లా చేద్దాం అన్నది మన మహేష్ ఆధ్వర్యంలో అన్ని చర్చించుకుంటూ ముందుకు పోవడం, మరియు ఇటు పాఠశాల కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల కోసం ఎక్కడికైనా ఏ పార్టీ వారికైనా ఏ గవర్నమెంట్ దగ్గరికైనా పోయి దాన్ని సాధించుకుందాం. మరియు ఒక్కటే నేను ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే ఇది మన పాఠశాల, ఇందులో చదువుకున్న పిల్లలు అందరు ఇక్కడ చదువుకుని పేరు ఇది దేవాలయంగా భావించాలే తప్ప కానీ ఇది అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారుతుంది. అట్లాంటి మీరు ఎవరైనా కానీ మీ దృష్టికి వచ్చినట్టయితే దాన్ని మీరు సర్పంచ్ గారికి కానీ హెడ్ మాస్టర్ గారికి చెప్పండి. అటు అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా అందరం తోడ్పడదాం. మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
అందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఆరు ఇక్కడ నేను ఇక్కడనే చదువుకున్నా, నాది టూ థౌజండ్ త్రీ బ్యాచ్. ఇక్కడ వచ్చేసి మా మేము చదువుకున్నప్పుడు ఇట్లాంటి సౌక సౌకర్యాలు కానీ ఏవి కానీ లేవు. మీకు ఇప్పుడు ఉన్నాయి, దాన్ని మంచిగా వినియోగించుకొని చదువుకోవాలని కోరుతున్నాను. ఆరు ఇక్కడ ఇంకా నేను వచ్చిన నేను ఫస్ట్ రోజు విజి విజిట్ చేసిన విజిట్ చేసిన రోజే నాకు ఈ బోరు ప్రాబ్లమ్స్ చెప్పారు. నెక్స్ట్ రోజే దాన్ని నేను పరిష్కరించిన. ఇట్లాంటి ఇంకా వేరే ఏ ప్రా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, ఆర్ ఇంకా గ్రౌండ్ కావాలని, ఆర్ ఇంకా దీనికి ప్రహరీ గోడ కావాలని అందరూ మన దాని గురించి చర్చించి మా తోటి సభ్యులతో అందరూ చర్చించి దీనికి ఈ ప్రాబ్లం కాకుండా ఇంకా ఏ ప్రాబ్లం అయినా ఏది ఉన్నా కానీ నాకు చెప్పండి, మేమందరం కలిసి దీన్ని సాల్వ్ చేసే బాధ్యత మాది. ఈ దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి.
కానీ దగ్గర ఇంత మన మనకున్నటువంటి ప్లేస్ ఎక్కడ లేదు. కానీ కానీ ఇప్పుడు లోపల చూస్తే దాదాపు ఎకరన్నర రెండు ఎకరాల వరకే ఉంటుంది కావచ్చు. ఎందుకంటే అంత ఆక్యుపై అయింది. మరి దాన్ని ఒక అంటే నా సజెషన్ ఏంటంటే ఊర్లో ప్రతి ఊర్లో కూడా ఒక విలేజ్ డెవలప్మెంట్ కమిటీ అనేది ఉండాలి. ఇప్పుడు మన పాఠశాలకు ఎస్ఎంసి ఎట్లా ఉంటుందో, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎట్లా ఉంటుందో, పా అంటే మన ఊర్లో ఉన్నటువంటి సమస్యలు ప్రతి ఒక్కళ్ళు వచ్చి చెప్పడానికి కొద్దిగా ఇబ్బంది పడతారు. దానికంటూ ఒక కమిటీ ఉంటే గిట్ట, విలేజ్ డెవలప్మెంట్ కమిటీ గిట్ట ఉన్నట్టయితే దాంట్లో ఉత్సాహవంతులైనటువంటి యువకులు కానీ, తర్వాత గ్రామ పెద్దలు కానీ, తర్వాత గ్రామ అభివృద్ధిని కోరేటువంటి వాళ్ళు కానీ ఎవరైనా కానీ.
भारत माता के, भारत माता के, भारत माता के। देश की रक्षा कौन करेगा? कौन करेगा? देश की रक्षा कौन करेगा? कौन करेगा? देश की रक्षा कौन करेगा? कौन करेगा?
విధాత పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే దాగే దబ జయ గాథ జనగణ మంగళదాయక జయ భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
ఓకే, కంగ్రాట్స్ నేను చాంపియన్ సినిమా సాంగ్ అంటున్నా, ఇది అనుకోలే. చాంపియన్లో సాంగ్ ఉంటుంది చూడండి, బాగానే ఉంటుంది. చేయండి అదే.
సంఘం ఆధ్వర్యంలో, జాప్తాపూర్ గౌడ సంఘం ఆధ్వర్యంలో గణతంత్ర డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం వేడుకలు జరుపుకున్నాము. మా గౌడ సంఘం ఎల్లమ్మ గుడి దగ్గర గణతంత్ర జాతీయ జెండాని ఎగరవేశాము. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షల తరపు నుంచి మేము ఏం చేయాలనుకున్నామంటే డెబ్బై ఏడు ఫీట్ల వెడల్పు జెండాని, జాతీయ జెండాని ర్యాలీగా ఎగర తీ తీయ ర్యాలీ తీయడం జరిగింది.
తీయడం ర్యాలీ తీయడం జరిగింది.
ఈ సందర్భంగా అందరికీ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు.